హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ చట్నీతోటి మీ ముందుకు వచ్చానండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. ముందుగా రోలు శుభ్రంగా కడుక్కోండి. రోట్లో ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోండి. అవి కొంచెం కచ్చాపచ్చాగా దంచినాక మనం ముందుగా కట్ చేసుకున్న మూడు పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర రోట్లో వేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే మూడు పెద్దవి తీసుకున్నా, మీకు తగ్గట్టు తీసుకోండి. ఇవి కచ్చాపచ్చాగా దగి దంచాక దాంట్లో కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ కారం కూడా తీసుకున్నానండి. నా కారం కొంచెం మంటగా ఉండిద్ది, దీన్ని మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి. ఉప్పు, కారం, ఉల్లిగడ్డ బాగా మెదిగేదాకా దంచుకోవాలండి. చాలా బాగుండిద్దండి ఈ పచ్చడి. చూశారు కదా, మెదిగిపోతుంది, మెదిగేసింది కూడా అండి చాలా బాగా. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఏంటి ఈ పచ్చడి అనుకుంటున్నారా? లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుండిద్ది. ముందుగా ఇప్పుడు తిరమాత చేసుకుందామండి. ముందుగా ఒక కళాయి పెట్టుకోండి. కళాయి వేడయ్యాక ఒక స్పూన్ ఒకటే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. కొంచెం మినపప్పు కూడా వేసుకోండి. కొంచెం పచ్చిపప్పు కూడా వేసుకోండి. ఇవి కొంచెం చిటపట అనేదాకా ఉండనివ్వండి. రెండు రెండు ఎండుమిర్చి కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు, మనం ముందుగా కట్ కొంచెం పసుపు, మనం దంచి పెట్టుకున్న పచ్చడి ఆ తిరుగుమాతలో అలా వేసేయండి. చూసారు కదా, బాగా నూనె మరిగింది, పచ్చడి బాగా పొంగుతుంది. దీన్ని బాగా నూనెలో కలపండి. పచ్చడి కొంచెం సేపు ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టుకోండి మంట. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోతుంది అయిపోయింది. ఇలా కావాలంటే ఇలా తినచ్చు. ఇంకొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇప్పుడు కొంచెం పాలు కూడా పోసుకోండి. దాంట్లో పాలు పచ్చడి బాగా కలిపేలా కలిపేసేయండి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ అంతే, ఇంకా ఆపేసేయండి. రెడీ పచ్చడి.